దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ.
క్లాప్ క్లాప్ కొట్టు.
ఆ.
హలో అందరికీ హ్యాపీ బతుకమ్మ. నేను ఈ వ్లాగ్ని ఒక 2 డేస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను, కొంచెం టైం లేకుండే అందుకోసమని. అండ్ ఈ చిన్న బతుకమ్మని మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము, ఏ రోజు సెలబ్రేట్ చేసుకుంటాము అన్నది నేను కొంచెం తెలుసుకున్నాను అనమాట. నేను తెలుసుకుంది ఏంటంటే చిన్న బతుకమ్మని అమావాస్య రోజు సెలబ్రేట్ చేసుకుంటాము. ఆ రోజు మనము పితృ అమావాస్య ఆర్ ఆలయ అమావాస్య అని అంటాము. ఆ రోజు మనము బతుకమ్మ, చిన్న బతుకమ్మ చేయడం, ఆడడం స్టార్ట్ చేస్తాము. ఆ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. నవరాత్రి అంటే 9 డేస్ కాబట్టి లాస్ట్ డే సద్దుల బతుకమ్మ చేసుకుంటాము. అది చాలా పెద్దగా చేసుకుంటాం కదా, ఈ బతుకమ్మ చిన్నగా చేసుకుంటాం. అండ్ మనము ఈ బతుకమ్మలో ఎలాంటి ప్లాస్టిక్ యూజ్ చేయకుండా అన్ని ఫ్లవర్స్తోనే చేస్తాము. సో దానివల్ల మనకి నేచర్ పైన రెస్పెక్ట్ పెరుగుతుంది. అండ్ మదర్ నేచర్ అంటాం కదా, అట్లాంటి ఒక ఎఫెక్షన్ ఉంటుందన్నమాట ఈ ఫ్లవర్స్ వల్ల మనకి. అండ్ ఈ ఫ్లవర్స్ ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క ఆయుర్వేదిక్ బెనిఫిట్స్ ఇస్తాయి.
ఏమైంది?
మనం చిన్న బతుకమ్మ చేయడంలో చామంతి పూలు, బంతి పూలు, తంగేడు పూలు, గునుగ పూలు అన్నీ యూజ్ చేస్తాం కదా. గునుగ పువ్వు ఏమో దగ్గుకి జలుబుకి యూజ్ అవుతుంది, తంగేడు పువ్వు ఏమో స్కిన్ ఎలర్జీకి యూజ్ అవుతుంది, and etcetera etcetera. All flowers has they different scientific benefits. Almost లీవ్స్లో కూడా ఉంటాయి. సో మనం ఏ ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఈ బతుకమ్మని చేస్తాం కాబట్టి ఇది నేచర్కి కూడా సేఫ్ అన్నమాట. So celebrating this festival with flowers is the safest festival అన్నమాట. పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికీ సేఫ్ అన్నమాట ఈ ఫెస్టివల్. సో అది తెలంగాణలో the most famous festival కదా, బిగ్గెస్ట్ సెలబ్రేటెడ్ ఫెస్టివల్ అనమాట తెలంగాణలో ఇది. సో మేమైతే నేను విశ్వ కలిసి ఒక బతుకమ్మని చేసాము, కొంచెం పెద్దది. మా చిన్నోడు ఏడ్చాక అది మా అత్తయ్య కంప్లీట్ చేశారు. సో విశ్వ కొంచెం ఆడుకుంటూ ఆడుకుంటూ చీపురు పుల్లతో ఫింగర్ కూడా కట్ చేసుకుంది. మీకు ఇందాక చూపించుంటాను అది కూడా క్లిప్. సో చిన్నోడికి కొంచెం కోల్డ్ ఉండడం వల్ల ఒకటే నేను చేసేసి నేను వెళ్ళిపోయాను అనమాట లోపలికి. నెక్స్ట్ మా అత్తయ్య కంటిన్యూ చేశారు, అది చూడండి.
మా అక్క కట్టిన నాకు కట్టిన.
ఫైనల్గా తేజ అయితే పడుకున్నాడు. తేజ పడుకున్నాక విశ్వతో ఇలా బతుకమ్మ పట్టించేసుకుని ఫొటోస్ తీసాను అనమాట. పాపం తను కూడా హెల్ప్ చేసింది కదా, క్రెడిట్స్ తనకు కూడా ఇవ్వాలి కదా, అందుకోసమే నేను తేజని పడుకోబెట్టేలోపు మా అత్తయ్య ఇంకో బతుకమ్మ కూడా చేసింది. ఇది ఈవినింగ్ అనమాట. బతుకమ్మ ఆడే దగ్గర ముగ్గేస్తుంది. ముగ్గు వేయలేదు, మా పిన్ని వేస్తే తను స్టిల్ ఇచ్చింది. సో నా శారీ డ్రిప్పింగ్లో కూడా కొంచెం హెల్ప్ చేయి విశ్వ అంటే పాపం వచ్చి పట్టుకుంది. దానికి ఏం రాదు బట్ అలా పట్టుకుందనమాట. సో మేము రెడీ అయిపోయాము బతుకమ్మని బయటకు తీసుకెళ్ళి పెట్టడానికి. కొంచెం లేట్ అయింది, ఆల్మోస్ట్ 7 అయింది అనుకుంటా. సో బయటకు తీసుకెళ్ళి దీపం పెట్టేసి దేవుడికి అగరబత్తలు పెట్టేసి బయటికి తీసుకెళ్ళాము. మా పూజ గది చాలా చిన్నదనమాట, చిన్నది. దాంట్లో 2 మెంబర్స్ అడ్జస్ట్ కాలేము, 2 మెంబర్స్ కూర్చుని పూజ చేయలేము. విశ్వ నేను పూజ చేసే ప్రతిసారి వచ్చిన పక్కన కూర్చొని చేస్తా అంటది, లేకపోతే వాళ్ళ నాయనమ్మ చేస్తుంటే కూడా నేను చేస్తానంటది. కానీ దాంట్లో ఇద్దరం కూర్చోలేము, ఇద్దరం పట్టము. అందుకే నేను మా ఫైనల్ పిక్ కూడా యాడ్ చేస్తాను. ఇదే మా పిక్ ఫైనల్గా. మా పూజ రూమ్ అంతే ఉంటుంది, 2 మెంబర్స్ నిల్చునేలాగా అంతే. స్టార్టింగ్లో తను ఒక 2 అవర్స్ దాకా ఆడలేదు. డిన్నర్ చేశాక, డిన్నర్ టైం అయిపోయాక తన ఎనర్జీ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ కంటిన్యూస్గా ఒక 2 అవర్స్ ఆడుకుంది తను, కూర్చోకుండా మంచిగా ఆడింది. ఎవరు అంటే తనకి నేను ఆల్రెడీ చెప్పాను కదా, తనకి షై ఎక్కువ, షై ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, సిగ్గుపడుతుంది బాగా. సో తనకి అట్మాస్ఫియర్ అలవాటు కావడానికి కొంచెం టైం పడుద్ది. ఆ టైం తనకి 2 అవర్స్ పట్టింది నిన్న మొన్న. ఆ తర్వాత మంచిగా ఆడుకుంది కూర్చోకుండా. నేనన్నా ఆడలేదు కూర్చోకుండా. నేను ఆల్మోస్ట్ తను ఆడిన ఒక 1 అవర్ మొత్తం ఇంట్లోనే ఉన్న తేజకి తినిపించి పడుకోబెట్టడంలో. కానీ విశ్వ మాత్రం ఆడుకుంది. చూడండి తను ఎట్లా ఆడుతుందో. తేజ కూడా కాసేపు పడుకుని లేచాక, తిని పడుకుని లేచాక ఆడుకున్నాడు అనమాట. ఆ సాంగ్స్కి ఆ కోలలు ఇస్తే మంచిగా ఆడుకున్నాడు వాడు కూడా. He's happy. నాకు చాలా హ్యాపీగా అనిపించింది విశ్వ అంతసేపు ఆడుతుంటే. ఆడదేమో, వర్షం పడింది కదా ఆ రోజు, మళ్ళీ కొంచెము ఆడుతుందో ఆడదో అనేసి ఫీల్ అయినా నేను. కానీ మంచిగా ఆడుకుంది. నేను డ్రెస్ చేంజ్ చేస్తా విశ్వానికి ఆడరాట్లే అన్నా కానీ డ్రెస్ నేను అట్లే ఉంచుకుంటా అని 12 వరకు ఉంచుకుంది ఆ డ్రెస్ అట్లనే.
మా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. చూసారు కదా విశ్వ ఎలా ఆడిందో, ఇంకా కూడా ఆడుతుంది. మేము ఆల్మోస్ట్ 12 వరకు ఆడితే ఆమె 9:30 to 12 కంటిన్యూస్గా ఆడిందనమాట. నేను వీడియోస్ తీసుకుంటుంటే ఆమెకు ఒక చిన్న డమ్మీ ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్తో వీడియోస్ తీసుకుంటుంది, నేను ఆడుతుంటే ఆడుతుంది. మంచిగా ఎంజాయ్ చేసింది. పెద్ద బతుకమ్మ రోజు ఏం చేస్తుందో తెలియదు కానీ ఆల్మోస్ట్ ఒక 12 వరకు అయితే ఆడుకున్నాము మేము. ఆ 12 కాకముందే నిద్ర వస్తుందనేసి స్టార్ట్ చేసింది ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో ఆ టైంలో మా పెద్దనాన్న మాత్రం ఇంకా తీసుకెళ్ళిపోను ఇంటికి, పర్లేదు నేను తీసుకెళ్తా మీ బతుకమ్మనని పెద్దనాన్న బతుకమ్మని తీసుకుని వెళ్తే నేను విశ్వని ఇంటికి తీసుకుని వెళ్ళా. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching.